గురు ప్రార్థనం కరిష్యే.
శ్రీమత్పరమహంస పరవ్రాజకాచార్యవర్యా పదవాక్య ప్రమాణ పారాపారపారేణ యమనియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన యోగానిష్టానిష్ట చక్రవర్తి అనాద్య విచ్ఛిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త సాంగత్రయ ప్రతిపాదక
భద్రాతీరవాసి శ్రీమద్విద్యాశంకర శ్రీమజ్జగద్గురు శ్రీమదభినవ విద్యాతీర్థ మహాస్వామినా కమల సంజాత
పాదపద్మారాధక శ్రీమజ్జగద్గురు
శ్రీ భారతీ తీర్థ మహాస్వామినాం తత్కర కమల
చరణారవిందయో
సమర్పయామి.
పవిత్రం విదదం పురాణం येन భూతస్య దుష్కృతాని
పవిత్రేణ శుద్ధేన భూతా అధిమాత్మానవరాతిం
శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం
భాష్యకృతో
నమో శ్రీ శంకరపాదుకాభ్యః
బ్రాహ్మణాన ప్రజయాధనేన
త్యాగేనైకే అమృతత్వమానశో నాగన్నిహితం గుహాయాం విభ్రాజతే యస్య యయో వినందే.
విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాస యోగాద్యతయ శుద్ధ సత్వా
ఏ బ్రహ్మలోకే దుపరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే.
అగ్రం విభావం పరమేశ్వభూత.
భూమి సంస్థితాః భూదేవతా విఘ్నకర్తారः
అవక్రామంతు భూతాద్యా
సర్వే తే భూమిపాలకాः సర్వేషామవరోధేన పూజా కర్మ సమారభేత్.
దేవి త్వం విశ్వనాథ
పంచధారయమాన్ దేవి పవిత్రం గురుజాసనం కమలాసనాయ నమః విమలాసనాయ నమః యోగాసనాయ నమః శ్రీ పరమసుఖాసన ప్రాణాయామ
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ.
వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణే దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యోర్మధ్యప్రదేశే హరిహర సమస్త దేవత ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి అస్యాం శుభతిథౌ మమ అనుకోండి. అస్మిన్ యజమాన్యోజనయజమానస్య మమ అస్మాకం సహ కుటుంబ వర్గానాం సమస్త ఖాద్రీ క్షేత్ర సమస్త బ్రాహ్మణ సమైక్య సంఘ నానాగోత్రానాం నానావంశానాం సహ కుటుంబ వర్గానాం క్షేమస్థైర్య విజయవీర్యభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఫల సిద్ధ్యర్థం విశేషతః శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య జయంతి మహోత్సవకాలాంగ యజమానస్య సమస్త బ్రాహ్మణ కుటుంబ వర్గానాం శంకరాచార్య స్వామి సంపూర్ణ అనుగ్రహేణ పరిపూర్ణతా ఫలసిద్ధి ద్వారా ఆయుష్యతాభివృద్ధ్యర్థం శక్తోపచార శంకరాచార్య స్వామి చిత్రపట ఆ గ్రామోత్సవకాలాంగ సమస్త దేవత అనుకూలతాంగ ఫలసిద్ధ్యర్థం యావశ్యక్య ధ్యానావాహనాది షోడశోపచార పూజాంచ కర్మ కరిష్యే. నిర్విఘ్నతా సిద్ధ్యర్థం గణపతి ప్రార్థనం కరిష్యే. గణానాం
గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం
బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః
వక్రతుండ మహాకాయ
కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మహాగణపతి దేవతా ప్రార్థనా పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. తదంగత్యేన తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. భవే భవే నాతి భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమః పరాయ నమః.
సర్వలోకైకవంద్యం భజే దేశికేంద్రం శ్రీశంకరాచార్యవర్యం ధర్మప్రచారే దక్షం.
శంకరాచార్య జయంతి సందర్భంగా ఇచ్చట చేరినటువంటి భక్తవరేణ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈనాడు హిందూ మతము ఈ స్థాయిలో ఉందంటే దానికి ప్రధాన కారణం శంకరాచార్యుల వారే. ఆయన సాక్షాత్తు శంకరుడే. ఆయన కాలడి అనే గ్రామంలో, కేరళ రాష్ట్రంలోని కాలడి అనే గ్రామంలో జన్మించి మరి ఎన్నో మహిమలను చిన్నప్పటి నుండి చూపి, మరి తండ్రిని పోగొట్టుకున్న చిన్న వయసులోనే అన్ని వేదాలు అద్భుతంగా నేర్చుకొని మహాపండితుడుగా ఆ కాలానికే కీర్తి గడించాడు. అంతేకాకుండా ఎంతోమంది జైన పండితులను, బౌద్ధ పండితులను మరి తన తర్కము చేత ఓడించి మండనమిశ్రుడు లాంటి గొప్ప పండితుల వల్ల ఆయన సత్కారాలు అందుకొని వారిని సహాయంగా తీసుకొని 4 మఠాలు మరి మన భారతదేశంలో ఆయన స్థాపించాడు. మరి ఈ స్థితిలో ఈనాడు హిందూ మతము నిలిచి ఉందంటే దానికి ప్రధాన కారకుడు శంకరాచార్యులనే మనము చెప్పుకోవచ్చు. మరి ఈరోజు ఇంకొకటి ఏంటంటే రామానుజాచార్యుల జయంతి కూడా.
ఆయన కూడా నమో నారాయణాయ అనే మంత్రాన్ని భారతదేశానికి అందరూ మరి ఆ దేవుని సమీపానికి చేరుకోవాలంటే ఆ మంత్రాన్ని పఠించాలని చెప్పి ఆయన కూడా మరి ఆ శ్రీరంగం గోపురం ఎక్కి ఆ మంత్రాన్ని అందరికీ వినపడేలాగా చేసినాడు. అలాంటి అద్భుత వ్యక్తి రామానుజులు. వీళ్ళిద్దరూ కూడా ఒక రకంగా హిందూ మత ఉద్ధరణకు కంకణం కట్టుకున్నవారు. మరి ఇలాంటి మహాత్ములు ఉండబట్టే మరి మతాలు ఈనాడు హిందూ మతం ముఖ్యంగా నిలిచి ఉందంటే దానికి కారణం ఇలాంటి ప్రముఖులే. మరి వీళ్ళను మనం మర్చిపోకూడదు. మరి ఆయన సాహిత్యం ఎంతో ఉంది, ఆయన శ్లోకాలు ఎన్నో ఉన్నాయి. మరి శంకరాచార్యులు మన నరసింహస్వామి మీద కూడా ఏమి శ్లోకం చెప్పాడు. ఆయన దేశమంతా కనకధారా స్తవము ఇవన్నీ కూడా ఆయనవే, భజగోవిందం ఇట్లాంటివన్నీ కూడా మీరు టీవీలో వింటూనే ఉంటారు. మరి ఆయన మొత్తం దేశమంతా కూడా 4 మార్లు పర్యటించాడు. పర్యటించి మరి హిందూ మత ప్రాశస్త్యాన్ని గురించి అందరికీ వివరించినాడు. అలాంటి అద్భుతమైన వ్యక్తి మన శంకరాచార్యుల వారు. కాబట్టి ఆయనకు ఈ సందర్భంలో, జయంతి సందర్భంలో మనమంతా మరి మనఃపూర్వకంగా మన యొక్క నమస్కారాలు తెలియపరుస్తూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను.